ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
Social Justice for World Human Rights Council ఆధ్వర్యంలో జనగామ జిల్లాలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ ఆదేశాల మేరకు జనగామ మండలం ఎల్లంల గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ప్రతినిధుల ఆధ్వర్యంలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం జరిపి ఉపాధ్యాయులను శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనగామ జిల్లా chairman Arun Kumar, vice chairman Ramavath Tirupati, జిల్లా డైరెక్టర్ బక్కా శ్రీనివాస్, ఆర్టీఐ జిల్లా చైర్మన్ బాల్నే ఉమాపతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన మాటల్ని బాగా గుర్తు పెట్టుకోవాలి. పెద్దవాళ్ళు చెప్పేది ఎవరి కోసం చెప్పండి? మీకోసమే, మీ ఎదుగుదల కోసమే. గురువులు మీకు దారి చూపిస్తారు, అది ఎన్నటికీ కూడా మరవద్దు. అట్లా చేస్తేనే మనం మంచి ఎదుగుదల ఉంటుంది. గురువులను పూజించిన వాళ్ళు, మాట్లాడదామా, ఏ రోజుకు కూడా చక్కటి జీవితాన్నే పొందుతారు. వాళ్ళు చెప్పేది ఏంది? మీ మంచి కోసమే. కాబట్టి గురువులను గుర్తించి, మేము ఇంతైనా మాకు చదువు నేర్పిన గురువుల్ని మర్చిపోము. అది గుర్తుంచుకొని గ్రామానికి చెందిన సార్ శ్రీనివాస్ సార్ వచ్చి మమ్మల్ని అంతా గుర్తించి, మాకు ఈ విధంగా గుర్తించి గురువులను పూజించాలని మా విద్యార్థులకు సందేశాన్ని ఇచ్చి మమ్మల్ని గుర్తించినందుకు మా విద్యార్థుల తరఫున, మా పాఠశాల తరఫున మేము హ్యూమన్ రైట్స్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మా తోటి పిల్లలందరికీ నమస్కారం. మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి, కానీ ఆ టీచర్లు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చారు. గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన విద్య ఉంటుంది, నాణ్యమైన ఉపాధ్యాయులు ఉంటారు. ఈ ప్రైవేట్ విద్య అనేది పైసలు దండుగా. ఇక్కడ కూడా టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు నా బాపతోనే ప్రైవేట్ స్కూళ్ళలో చెప్తారు. మనము మన పిల్లలకు, మన తోటి విద్యార్థులకు, పక్క ఇళ్ళలో కూడా మనం చెప్పేది ఏంటి అంటే, గవర్నమెంట్ విద్యనే నాణ్యమైన విద్య.
మాట్లాడేద్దామా? వినాలి.
ప్రభుత్వాలు కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నాయి. మీరు కూడా ఇందులోకైనా ఇలాంటి విద్యార్థులు, ఇలాంటి ఉపాధ్యాయులు తయారు కావాలని మేము మా ఉమారెడ్డి తరఫున ఈరోజు మన ప్రధాన ఉపాధ్యాయులు, మన మన ఉపాధ్యాయులను సన్మానించడానికి మేము జనగామ జిల్లా ఉమారెడ్డి తరఫున మేము ఇక్కడికి రావడం జరిగింది. మాది మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని మేము ఇక్కడ వరకు పనిచేయగలుగుతున్నామంటే మేము కూడా మర్చిపోలేము. మాకు చేసిన ఉపాధ్యాయులు మాకు ఏదైతే విద్య నేర్పించారో మేము ఉన్నంత వరకు మా విద్యను మేము మా ఉపాధ్యాయులు మర్చిపోలేము. మీరు కూడా మరవద్దు. మీరు పై మెట్టెదికి ఉపాధ్యాయులు పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.